mangalagiri అంజుమన్ కార్యాలయంకు స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ హుస్సేన్ తన తండ్రి షేక్ ఉద్దండ సాహెబ్ జ్ఞాపకార్థం 1,50,000 రూపాయల విలువైన AC, VIP mortuary box, 2 జనాజా సెట్లు అందజేశారు. అంజుమన్ కార్యాలయంలో సోమవారం రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ షేక్ అక్రమ్, అంజుమన్ అధ్యక్షులు షేక్ అల్తాఫ్, కార్యదర్శి హనీఫ్ షా ఖాదరీలకు మార్చురీ బాక్స్, జనాజా సెట్లను దాతలు షేక్ హుస్సేన్, ఇంతియాజ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు మన mangalagiri అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం సంస్థకి మన టీడీపీ నాయకులు, అందరికీ సుపరిచితమైన మన షేక్ హుసేన్ గారు, టీడీపీ మైనార్టీ నాయకులు, అరే వాళ్ళ అబ్బాయి ఇంతియాజ్ గారు ఇద్దరు కలిసి మన హుసేన్ గారి తండ్రి గారైనటువంటి మర్హూమ్ జనాబ్ ఉద్దండ సాహెబ్ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఒక మార్చురీ బాక్స్ ఒకటి, అలాగే 2 జనాజా సంబంధించిన బల్లలు కానివ్వండి, జనాజా కానివ్వండి, 2 సెట్లు ఇవ్వటం జరిగింది అంజుమన్ సంస్థకి. వీళ్ళకి mangalagiri యావన్ మంది mangalagiri ముస్లిం ప్రజల తరపు నుంచి, అలాగే అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం ట్రస్ట్ బోర్డు సభ్యుల తరపు నుంచి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.